Hi friends, welcome back to my dream home YouTube channel. So friends, ఈరోజు వీడియోలో మనము ఇల్లు కొనేటప్పుడు వాస్తుకు సంబంధించిన 5 ముఖ్యమైన విషయాలను గమనించాల్సి ఉంటుందండి. చాలామంది ఈ 5 విషయాల్లో నెగ్లెక్ట్ చేసి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. సో ఈ 5 విషయాల్లో ఏదైనా ఒకటి లోపం ఉన్నట్టయితే ఆర్థిక పరంగా కానీ వాస్తుపరంగా కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. నెట్ క్యాష్ పెట్టి తీసుకున్న వాళ్ళైతే ఇబ్బందుల నుంచి త్వరగా బయటపడవచ్చు. కానీ హోమ్ లోన్ పెట్టి ఇల్లు కొన్న వాళ్ళైతే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే చాలా కష్టమవుతుంటుంది. అలాగే కొంత లాసును కూడా భరించాల్సి ఉంటుంది. సో ఈ 5 విషయాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మా వీడియోలు కనుక మీకు నచ్చుతున్నట్టయితే మీరు ఒక లైక్ చేయడం వల్ల అయితే మాకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు పెట్టాలన్న ఇంట్రెస్టింగ్ అయితే వస్తుంటుంది. సో మేము పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే ఒక వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే house కొనేటప్పుడు కానీ లీగల్ డాక్యుమెంటేషన్ పరంగా కానీ వాస్తుపరంగా కానీ ఎలాంటి డౌట్స్ అయితే ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్లయితే దానికి సంబంధించిన వీడియోలు కూడా చేయడం జరుగుతుందండి. సో ఇప్పుడు మనం 5 ముఖ్యమైన విషయాలు ఏం గమనించాలన్నది తెలుసుకుందామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు రోడ్ లెవెల్ అండి. మనం తీసుకోవాలనుకునే ఇల్లు రోడ్ లెవెల్కు ఉందా, రోడ్ లెవెల్ కంటే 1 ఫీట్ హైట్ ఉంటే చాలా బాగుంటుంది. రోడ్ లెవెల్ కానీ రోడ్ లెవెల్ కంటే డౌన్లో ఉంటే వాస్తుపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. ఎంతసేపటికి రోడ్ లెవెల్ కంటే 1 ఫీట్ హైట్ ఉండేలా చూసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు రోడ్ లెవెల్ ఉన్నా కానీ ఫ్యూచర్లో మళ్ళీ ఒకసారి రోడ్ వేసినప్పుడు డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పి మనం రోడ్ లెవెల్ కంటే ఒక 1 ఫీట్ హైట్ ఉంటే చాలా బాగుంటుంది ఇల్లు. మనం తీసుకోవాలనుకునే ఇంటికి 4 సైడ్ల నుండి ఏమైనా వీధి పోటులు వస్తున్నాయనేది గమనించుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సైడు ఓపెన్ ల్యాండ్ ఉన్నట్టయితే ఫ్యూచర్లో ప్లాట్లు చేసినప్పుడు ఏమైనా వీధి పోటు వచ్చే అవకాశం ఉందా అనేది కూడా గమనించుకోవాలి ఇప్పుడే. అలా గమనించుకున్నట్టయితే మంచి ఇల్లు కొనుక్కోవడానికి వీలుంటుంది మనకి. నెంబర్ థర్డ్ పాయింట్ వచ్చి బోరు అండ్ సంప్ అండి. మన ఇంటికి బోరు అండ్ సంప్ అనేది ఈశాన్య మూలలో ఈశాన్యంలో ఉండాలి. బోరు కనుక చూసుకున్నట్టయితే మనం ఇంటి కోసం వేసుకున్న పిల్లర్కి స్ట్రైట్గా బోరు ఉండకూడదు. పిల్లర్కి అవుట్ సైడ్ కానీ ఇన్ సైడ్ కానీ బోరు ఉంటే పర్లేదు, స్ట్రైట్గా మాత్రం ఉండకూడదు. ఇది కూడా ఒకటి గమనించుకోండి. అలాగే మనకు సంప్ అనేది మన మెయిన్ డోర్ లెవెల్, మెయిన్ డోర్ గడప ఉంటుంది కదా, ఆ గడప లెవెల్ కంటే డౌన్లో ఉండేలా చూసుకోవాలి. ఆ మెయిన్ డోర్ గడప కంటే హైట్ ఉన్నట్టయితే వాస్తుపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది వాస్తుపరంగా.
నెంబర్ ఫోర్త్ వచ్చేసి house. మన ఇంటి చుట్టూ ఇంటికి కాంపౌండ్ వాళ్ళ మధ్యలో ఇల్లు చుట్టూ కూడా తిరిగేటట్టుగా ఓపెన్ ప్లేస్ అయితే ఉండాలండి. ఇది గమనించాల్సి ఉంటుంది. అలాగే ఈస్ట్ ఫేస్ హౌజెస్కి మన ఇంటి పైకి వెళ్ళడానికి టెర్రస్ కోసం స్టెప్స్ కడతారు కదా, ఆ స్టెప్స్కి కాంపౌండ్ వాళ్ళు టచ్ కాకుండా మినిమం ఒక 6 ఇంచుల పైన గ్యాప్ అయితే ఉండాల్సి వస్తుందండి. కుదిరితే ఒక ఫీట్ పైన గ్యాప్ ఉన్నట్టయితే ఇంకా బాగుంటుంది. అలా కాకుండా 2 ఇంచులు 3 ఇంచులు గ్యాప్ ఉన్నట్టయితే అది వాస్తుపరంగా కూడా సెట్ అవ్వదు. వీలైనంత వరకు ఒక ఫీట్ కంటే ఎక్కువ ఉండేటట్టు ఉంటే చాలా బాగుంటుంది. అది కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. Number fifth point, last point అండి. మన ఇంటి పైన ఉండే వాటర్ ట్యాంక్ అనేది నైరుతి మూలలో ఉండాల్సి ఉంటుంది. ఆ వాటర్ ట్యాంక్ అనేది వీలైనంత ఎత్తులో ఉండాల్సి వస్తుంది. ఈస్ట్ సైడ్ ఉన్న గోడ కంటే హైట్లో ఉంటే బాగుంటుంది. వాటర్ ట్యాంక్ ఎంత హైట్ ఉంటే అంత బాగుంటుంది వాస్తుపరంగా. ఈ 5 విషయాలను గమనించి ఈ 5 విషయాలను చెక్ చేసుకొని ఇల్లు కొన్నట్టయితే ఒక మంచి ఇల్లును కొనుక్కోవడానికి వీలవుతుంది. ఇవి చూడకుండా ఇల్లు కొన్నట్టయితే తర్వాత ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంటుంది. చెప్పాను కదా, house లోన్ పెట్టి తీసుకున్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఎందుకంటే ఆ ఇంటిని అమ్మేసుకుందామన్నా త్వరగా అమ్మలేము మనము, ఎందుకంటే house లోనింగ్లో ఉంటుంది. అలాగే మనం తీసుకున్న 1 ఇయర్ లోపు అమ్మాలనుకున్నప్పుడైతే house లోన్ క్లియరెన్స్లో ప్రాబ్లం వస్తుంటుంది, కొద్ది పెనాల్టీ కూడా భరించాల్సి వస్తుంటుంది. కాబట్టి మనం ఇల్లు కొనాలనుకునే ముందే వాస్తుపరంగా అన్ని విషయాలు కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. ఇంటి లోపల వాస్తు అనేది అందరు చూస్తుంటారు, కానీ ఇంటి బయట ఉన్న ఈ వాస్తుల్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. అందుకోసమని ఈ 5 విషయాలను కూడా చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మేము పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే మేము చెప్పిన విషయాలు మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో అవును నిజమే అని కామెంట్ చేయండి. ఎందుకంటే మన కొత్త వ్యూవర్స్ కూడా తెలిసినట్టుగా ఉంటుంది. సరే friends, thank you, bye bye.